ఇక కమాన్ ఇండియా అనే ప్రోగ్రాంతో hmtv ఒక బృహత్తర కార్యక్రమాన్ని తన భుజస్కంధాలపై ఎత్తుకుంది. అదేవిధంగా ఈ ప్రజల్లో అవగాహన తీసుకురావాలి, పేరెంట్స్లో క్రీడల పట్ల అవగాహన తీసుకొచ్చి పిల్లలను ఆ దిశగా అడుగులు వేయించాలి. ఇందాక మనం చెప్పుకున్నట్లు యావత్ భారతావని కూడా కలలు కంటుంది. ఎందరో క్రీడాకారులు దేశం నుంచి రావాలి. నూట నలభై ఐదు కోట్ల ఉన్న జనాభాలో ఒక స్వర్ణాన్ని గెలవలేకపోతున్నాం, డబుల్ డిజిట్ సాధించలేకపోతున్నామని యావత్ భారతావని చర్చించుకుంటుంది. కానీ ఆ దిశగా అడుగులు పడట్లేదు. ఆ దిశగా అడుగులు పడాలనే ఒక దృఢ సంకల్పంతో hmtv కమాన్ ఇండియా అనే ప్రోగ్రామ్ ని తీసుకొచ్చింది. ఇందులో భాగంగానే సుధీర్ మహావతి ఈ ప్రోగ్రాం వెనక ఉండి అంతా తానే అయి వ్యవహరించే పరిస్థితి కనిపించింది. కానీ హఠాత్తుగా సుధీర్ మహావతి మదర్ కాలం చేయటంతో ఒక్కసారిగా ఆయన కాస్త నిరాశకు లోనయ్యారు. అయినప్పటికీ ఆ బాధ నుంచి తేరుకొని ఈరోజు మరలా మన స్టూడియోకి వచ్చారు. సుధీర్ మహావతి గారు, ఒక రకంగా నిజంగా చాలా బాధాకరమైన అంశం. అయినప్పటికీ మీరు వెనక ఉండి ఈ ప్రోగ్రాం ముందుకు నడవాలి, దేశం గర్వించే క్రీడాకారులు తయారవ్వాలి. ఒక స్పోర్ట్స్ కమెంటేటర్గా ఒక స్పోర్ట్స్ పట్ల మీకున్న ఇష్టం అనేది ఖచ్చితంగా ఈ పది రోజులు మీరు స్టూడియోలో లేకపోయినా అందరం చర్చించుకున్నాం. సో ఒకసారి ప్రేక్షకులకి ఒక చిన్న సాంగ్తో.
యా, మదర్ తల్లిని మించింది ఏది ఉండదు ప్రపంచంలో. You know definitely you know ఆ లాస్ను మనం తట్టుకోలేకపోతున్నాం, అందులో డౌటే లేదు. బట్ పేరెంట్స్ నేర్పేది కూడా మనం సోల్జర్స్ లాగా ఉండాలి, you know we should be like a soldier అని చెప్పి వాళ్ళు నేర్పుతుంటారు. కష్టాలను ఎదుర్కోవడం ఎలా అనేది మనకు నేర్పేది పేరెంట్స్. ఇప్పుడు ఇంతమంది స్పోర్ట్స్ పర్సన్స్ కూడా ఇన్ని అచీవ్ చేస్తున్నారంటే వాళ్ళ వెనకాల పేరెంట్స్ యొక్క కృషి చాలా ఉంటుంది. అన్నిటికీ తట్టుకొని you know you know there are examples of players actually వాళ్ళ పేరెంట్స్ నుంచి దూరంగా ఉండి కూడా బయట కోచింగ్ తీసుకొని మెడల్స్ గెలుస్తుంటారు. సో మా మదర్ వెరీ అఫెక్షనేట్ అందరికీ కూడా, అండ్ ఆమెను మిస్ అవుతుంటాం of course you know life long. అది బిగ్గెస్ట్ లాస్ మా ఫ్యామిలీలో అది. మా father passed away twenty three years ago. ఆ తర్వాత మదర్, నేను మీతో డిస్కషన్ చేసిన తర్వాతనే ఒక రోజు ఇలా ఊరికి సరదాగా వెళ్దామని అనుకున్నాను. అండ్ మా బ్రదర్ నేను ఫోన్ చేసినప్పుడు అలా వంట అయిందా అని అడుగుతుంటాను. But you know he said that మా మదర్కి స్ట్రోక్ వచ్చిందని చెప్పి. ఒక చిన్న లైన్తో టచ్ చేస్తాను. మాతో హే మా, మాతో హే మా, మా జైసి దునియా మే హై కోయి కహా. That's it.
Right, ఏది ఏమైనా ఆ బాధ నుంచి ఖచ్చితంగా మనం బయటికి రావాలి. వాళ్ళ ఆశీస్సులు ఎక్కడున్నా అందరిపై ఉంటాయి. సో చూస్తున్నాం సుధీర్ గారు, olympics ఈసారి భారత్ డబుల్ డిజిట్ గెలుస్తుంది అని చెప్పి యావత్ భారతావని కలలు కంది. కానీ నిరాశ ఎదురైంది. ఒక రకంగా చెప్పాలంటే ఒత్తిడిని జయించలేక భారత ఆటగాళ్లు ఓడిపోయారా, ఇంకా మెరుగైన శిక్షణ కావాలా? యావత్ భారతావని కూడా ఇప్పుడు చర్చించుకుంటున్న అంశం ఇదే. పివి సింధు కానివ్వండి, నిఖత్ జరీన్ కానివ్వండి, సాయిరాజ్ కానివ్వండి, ఎందుకు అసలు ఇలా జరిగిపోయింది అనే ఒక నిర్వేదన అయితే అందరిలోనూ ఉంది. ఏం చెప్తారు వీళ్ల గురించి?
సి ఒకటి వంశీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ olympics కొరకైతే ఇండియా ప్రిపరేషన్ అద్భుతంగానే చేసింది, అందులో డౌట్ లేదు. అండ్ లాస్ట్ టైం ఎప్పుడైతే టోక్యోలో ట్వంటీ ట్వంటీ వన్లో జరిగింది, అఫ్కోర్స్ ట్వంటీలో జరగాల్సింది, సెవెన్ మెడల్స్ గెలిచారు.
అందరికీ ఆప్టిమిజం కంటే, అంటే ఆశాభావం కంటే ఎక్కువగా కాన్ఫిడెన్స్ ఉండేది. ఎందుకంటే ప్రతి చోట కూడా ఇండియన్ అథ్లీట్స్ అద్భుతంగా రాణిస్తున్నారు. చూడండి, ఇప్పుడు అంటే మనం ఒక ఏషియన్ గేమ్స్, కామన్వెల్త్ గేమ్స్ పక్కకు పెట్టినట్లయితే వరల్డ్ ఛాంపియన్షిప్స్లో Indians have been doing well actually. అంటే ఆల్ స్పోర్ట్స్లో కాకుండా కానీ కొన్ని డిసిప్లిన్స్లో అందరినీ అలరిస్తూ వచ్చారు. మీరు బ్యాడ్మింటన్ తీసుకుంటే బ్యాడ్మింటన్ డామినెంట్గా నిలిచింది లాస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో. Indians have done fantastically actually. Table టెన్నిస్లో కూడా you know two thousand four నుండి మనం చూస్తూనే ఉన్నాం వాళ్ళ పార్టిసిపేషన్ అయినప్పటి నుండి. అఫ్కోర్స్ మెడల్స్ గెలవకపోయినా, క్వార్టర్ ఫైనల్, సెమీఫైనల్స్కి రాకపోయినప్పటికీ కూడా I think కొన్ని హర్డిల్స్ని వాళ్ళు you know ఒడ్డెక్కుతూ వచ్చారు. సో దాంట్లో కూడా ఒక కాన్ఫిడెన్స్ కనబడింది. అండ్ బాక్సింగ్లో మనం చూసాం కదా, చాలామంది బ్యాడ్మింటన్ అంటారు సింధు, మీకు మనిక టేబుల్ టెన్నిస్లో, బాక్సింగ్లో నిఖత్ అండ్ లవ్లీనా, వీళ్ళపైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటూ వచ్చారు. నీరజ్ పర్ఫార్మెన్స్ గోల్డ్ గెలిచిన తర్వాత కూడా కొన్ని ఇంజరీస్ గురైనా కానీ he's been doing well actually. So ఇలా ప్రతి వరల్డ్ ఈవెంట్లో మంచి పర్ఫార్మెన్స్ కనబరచడంతో ఒలింపిక్స్లో కూడా ఆడే వాళ్ళందరూ కూడా వరల్డ్లో మంచి పర్ఫార్మెన్స్ కనబరిచిన వాళ్ళు ఉంటారు కదా. ఏషియన్ కామన్వెల్త్ పక్కకు పెట్టినట్లయితే వీళ్ళలో ఆ కాన్ఫిడెన్స్ నింపుతూ వచ్చింది మెడల్స్ అనేవి. సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీజ ఆకులను తీసుకున్నట్లయితే I think you know she was doing fantastically in world championships. So ఆ కాన్ఫిడెన్స్ ఆమె కలగజేసింది అంటే మంచి మంచి ప్లేయర్స్ను, చైనీస్ లాంటి ప్లేయర్స్ను బీట్ చేసింది అంటే I think you know she was good enough for the Olympic medal గెలవడానికి ఆ అర్హత సంపాదించింది అనుకోవాలి మనం. So for example Dheeraj example తీసుకుందాం మనం ఆర్చరీలో. అతడు కూడా you know he was fantastic. Asia games తీసుకున్నా, కామన్వెల్త్ గేమ్ తీసుకున్నా, he was performing fantastically everywhere. So confidence వాళ్ళు నింపడంతో ఇండియా డబుల్ ఫిగర్స్ ఎప్పుడు దాటలేదు కనుక డబుల్ ఫిగర్స్ దాటుతుందని అనుకున్నారు. సో I think అంచనాలు చక్కగానే వేశారు, బట్ అనుకున్నట్టుగా పర్ఫామ్ చేయకపోవడం అనే దాన్ని మనం దాన్ని ఎలా చూడాలి అంటే I think yeah absolute ఒక డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్ లాగానే కనబడింది కొంతమంది.
రైట్, మనకు విజయ్ కూడా జాయిన్ అవుతున్నారు. Vijay, good afternoon Vijay.
Good afternoon good afternoon.
Yeah Vijay, చూస్తూ ఉన్నాం ఒక రకంగా చెప్పాలి అంటే ఇదంతా ఒలింపిక్స్ లో మిగతా క్రీడాకారులదంతా ఒక ఎత్తు అయితే వినేష్ ఫోగట్ అంశం అనేది యావత్ భారతావన్ని కూడా కంటతడి పెట్టించింది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. ఆ ఒక పక్కా ప్రణాళికతో గేమ్ కి వెళ్తూ ఉంటారు, ఆ ఒక ఫిజికల్ ట్రైనర్ ఉంటారు, అదేవిధంగా న్యూట్రిషన్ ఉంటారు. వాళ్ళకి ప్రతిదీ కూడా ఒక పద్ధతిగా వెళ్లే టైంలో ఎందుకని ఆ వంద గ్రాముల బరువు అనేది వీళ్ళు చూసుకోలేకపోయారు? ఆ దాంతో ఒక పతకం చేజారటం పక్కన పెడితే అక్కడ వరకు వెళ్ళి నిరాశ చెందటం అనేది, అంటే గేమ్లోకే ఆడలేని పరిస్థితి కలగటం అనేది ఒక రకంగా చాలా బాధని కలిగించింది. ఎలా చూస్తారు వినేష్ ఫోగట్ వ్యవహారాన్ని?
Absolutely Vinesh Phogat actual గా వన్ పాయింట్ ట్వంటీ మిల్లీగ్రామ్స్ ఆ చిన్న డిఫికల్టీ అనేది మీరు చెప్పినట్టుగా ఆ ఆత్మవిశ్వాసం అనేది ఆ పర్టికులర్ టైంలో పోగొట్టుకోవడం. ఎందుకంటే ఇండివిజువల్ గా వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ కనపరచాలి. ఎంత కూడా కోచ్ ద్వారా వాళ్ళు ప్రతిభను గడించినప్పటికీ కూడా పర్టికులర్ గా ఒక బిగ్ ఈవెంట్ లో కూడా వాళ్ళు పాల్గొంటున్నారు అన్నప్పుడు ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఆ పర్టికులర్ టైంలో వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం అనేది కొంచెం సడలిపోవడమే అది డిసప్పాయింట్మెంట్ కు లోన్ అవుతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే ముఖ్యంగా two thousand seventeen national Olympics Doordarshan కు నేను మా బ్రదర్ ఇద్దరం కలిసి లైవ్ కమెంటరీ అందించిన సందర్భంలో చాలా మంది అథ్లెటిక్స్ ను కానీ వీళ్ళందరినీ కూడా ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళందరూ అదే చెప్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే మేము ఒక కోచ్ దగ్గర అకాడమీలో కోచింగ్ తీసుకున్న సందర్భంలో పర్టికులర్ గా మా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ చాలా చాలా ఉంటాయి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో కూడా చాలా మంది హాస్టల్స్ వెళ్ళి హాస్టల్స్ నుంచి కాలేజ్, కాలేజ్ నుంచి హాస్టల్స్ వెళ్ళినప్పుడు వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ చాలా చాలా ఉంటాయి. ఆ తర్వాత ఎప్పుడైతే గ్యాప్ చిన్న గ్యాప్ వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటికి రావడం, ఇంట్లో అందరితో కలిసి చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాం ఆ పర్టికులర్ టైంలో, ఎందుకంటే ఎడ్యుకేషన్ విషయం పక్కకు పెడితే ఈ యొక్క అథ్లెటి అథ్లెటిక్స్ లో పర్టికులర్ గా వాళ్ళ యొక్క ఫిజికల్ ఆ కాన్సన్ట్రేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు ఆ ఫిజికల్ ఫిట్నెస్ కానీ ఆ కాన్సన్ట్రేషన్ కానీ ప్రాక్టీస్ లో కానీ ఖచ్చితంగా పోగొట్టుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఇండివిజువల్ గా ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకు ఉండదు, ఇంట్లో ప్రాక్టీస్ చేయడానికి, ఆ కసరత్ చేయడానికి కూడా కాన్సన్ట్రేషన్ ఉండదు. సో ఆ ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ అనేది పర్టికులర్ గా ఆ టైంలో మిస్ అవుతుంటుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే మన ఇండియన్ అథ్లెటిక్స్ లో కానీ స్పోర్ట్స్ పర్సన్స్ లో గేమ్ గేమ్స్ లో మెయిన్ గా కాన్సన్ట్రేషన్ చాలా చాలా చేస్తూ ఉంటారు, ఆడుతూ ఉంటారు. కానీ వాళ్ళకు ఇండివిజువల్ గా వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ కనబరచాలి అంటే, ఇండివిజువల్ గా ప్రాక్టీస్ చేయాలంటే వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూరల్ ఏరియాస్ లో అస్సలు ఉండదు. ఆ టైంలో పర్టికులర్ గా వాళ్ళ యొక్క ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ మిస్ అవుతుంది. అదే నిజంగానే అక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళి దాన్ని సస్టైన్ చేయాలి, దాన్ని అధిగమించాలి అంటే చాలా చాలా కష్టం అవుతుంది. అందుకే ఇండియాలో పర్టికులర్ చెప్పాలంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆ మెడల్స్ సాధించడంలో లోపం కనిపిస్తుంది. ఎందుకంటే వరల్డ్ వైడ్ గా చూస్తే ఇండియన్ అథ్లెటిక్స్ కానీ ఇండియన్ స్పోర్ట్స్ పర్సన్ కానీ వాళ్ళందరిలో కూడా చక్కటి టాలెంట్, వండర్ఫుల్ ఎబిలిటీ ఉంది. కాకపోతే వాళ్లకు పర్టికులర్ గా ఈ యొక్క రూరల్ ఏరియాస్ లో ఎందుకంటే అవకాశం కనుక అందిస్తే ప్రభుత్వం నుంచి వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తారు. ఎందుకంటే చిన్న చిన్న రూరల్ ఏరియాస్ చూస్తే వండర్
రైట్ విజయ్, రైట్ విజయ్, ఆ విషయం గురించి ఖచ్చితంగా మనం మాట్లాడదాం. మీరు చెప్పినట్టు అవకాశాలు అయితే ప్రభుత్వాలు కల్పించాల్సిన బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంది. దానికన్నా ముందు ఒకసారి మనం
అబ్సల్యూట్. నేను ఒకటి నేను ఒకసారి మీకు యాడ్ చేస్తాను. అంటే ఆయన అన్నట్టుగా కాన్సన్ట్రేషన్ దాంతో పాటు అసలు యాక్చువల్గా అంటే వినత్ విషయంలో జరిగింది ఏంటంటే, see when we go back to two thousand seventeen ఎయిటీన్లో ఒక వరల్డ్ ఛాంపియన్షిప్ జరుగుతున్నప్పుడు పొలాండ్లో Mary Kom actually you know great Indian boxer, ఈ వెయిట్ కేటగిరీలో చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి. You have to be very very careful అండి. అంటే ఎంత జాగ్రత్త తీసుకోవాలంటే ఫుడ్ విషయంలో కానీ డైట్ విషయంలో కానీ మీకు డైటీషియన్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, మీ వెంబడి అన్ని వాళ్ళు అడ్జస్ట్ చేస్తుంటారు. బట్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే డైట్ని కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా రిస్క్గా మారుతుంది వంశీ. ఎందుకంటే ఇప్పుడు for example fifty seven K G category అంటాం మనం, ఫిఫ్టీ వన్ కేజీ కేటగిరీ అంటాం.
ఆమెకి ఎంత జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది ఎంత చిన్నదంటే, అంటే దానికంటే ముందు డాక్టర్స్ ఎంత జాగ్రత్తగా తీసుకున్నారో తీసుకున్నారు.
యా
వాటర్ తగ్గియాలన్నా, హెయిర్ కట్ చేస్తారు, హెయిర్ కట్ చేస్తారు, బ్లడ్ తీసుకుంటారు,
హెయిర్ కట్ చేశారు, బ్లడ్ తీసుకున్నారని చెప్పారు, కంటిన్యూస్ గా తన ఎక్సర్సైజెస్ కూడా చేసింది.
ఎక్సర్సైజ్ చేయించారు. అయితే Mary Kom, you know, can you believe Vamshi, she was I think four kilos more than her regular weight.
Yeah okay
అప్పుడు సడన్ గా టూ అవర్స్లో she had to reduce that. Just imagine చేయండి, అంటే ఈమె కంటే అసలు యాక్చువల్గా అంత వెయిట్ తగ్గించాల్సిన సమయం లేకుండే. అంటే రూల్స్ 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 ఎలా ఉంటాయంటే, ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే కొంచెం కాంట్రవర్షియల్గా మారింది, హార్ష్గా బిహేవ్ చేశారంటే that's a rule actually, దాన్ని మనం మార్చలేం. అంటే ఫస్ట్ డేకు మీరు ఎలా ఉన్నారు సెకండ్ డేకు రాను
సో రైట్, మీరు సుధీర్ మీరు మీరు చెప్పినట్టు ఖచ్చితంగా ఆ వెయిట్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. అండ్ ఇక్కడ మనం ఇంకొక అంశాన్ని కూడా మనం డిస్కస్ చేద్దాం. ఖచ్చితంగా భారత్లోనే నైపుణ్యమైన శిక్షకులు ఉన్నప్పుడు విదేశాల నుంచి శిక్షకులు తెప్పించుకోవాల్సిన అవసరం లేదు, వారిలో ఆ స్ఫూర్తి అనేది ఉండదు. అంటే దేశానికి ఖచ్చితంగా పతకం అందించాలి అన్న స్ఫూర్తి మన ట్రైనర్స్ కు ఉన్నట్టు మిగతా వాళ్ళకు ఉండదు అనేది ఈ టెన్ డేస్ లో మనం ఎక్కువగా విన్న వర్డ్ ఇది.
అంటే ఒక్కొక్క
సో దానిపై కూడా మనం డిస్కస్ చేద్దాం. దీనికన్నా ముందు విజయ్, మనం చూస్తున్నాం ఒక రకంగా నీరజ్ చోప్రా స్వర్ణాన్ని గెలవలేదేమో కానీ దాయాది దేశం పాకిస్తాన్ ప్లేయర్ నర్షద్ అదీమ్ గెలిచినప్పుడు తను ఒక కమెంట్ చేశాడు. నిజంగా అది ఒక స్పోర్ట్స్ మెన్ కి ఉండాల్సిన క్వాలిటీ, అక్కడే మనం నీరజ్ పతకాన్ని గెలిచాడని చెప్పవచ్చు. తనదైన రోజు ఈ రోజు హర్షద్ గెలిచాడు, ఖచ్చితంగా నేను ఆ విజయాన్ని స్వాగతిస్తున్నాను. ఈ రోజు తనది, తను గెలిచాడు, కానీ నా ఆట తీరును నేను హండ్రెడ్ పర్సెంట్ కనబరిచాను అని చెప్పటాన్ని ఎలా చూడాలంటారు? ఖచ్చితంగా ఒక స్పోర్ట్స్ మెన్ కు ఉండే లక్షణం అదే అంటాను, మీరేమంటారు?
Absolutely great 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 gesture అది. ఎందుకంటే ముఖ్యంగా అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఎందుకంటే వరల్డ్ వైడ్ గా వేరే ఎవరో సాధించితే మనం అప్రిషియేట్ చేయడం కూడా దాయాది దేశం మన ఇరుగు పొరుగు దేశాలలో మన కాంట్రవర్సీ ఉన్నప్పటికీ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మ్యాటర్స్ లో, కానీ ఇక్కడ పర్టికులర్ గా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అనేది చోప్రా కనిపించడం అనేది నిజంగా చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఈ విషయంలో మాత్రం నిజంగానే అతడు గోల్డ్ సాధించిన తర్వాత కూడా ఆ తర్వాత ఎక్కడో పానిపట్ లాంటి ఒక చిన్న ప్లేస్ నుంచి చాలా కష్టపడి ఎదిగిన ఆ తీరు, అతనిలో ఉన్న ఆ ఆత్మవిశ్వాసం కావచ్చు, అతనిలో ఉన్న ఆ మెచ్యూరిటీ కావచ్చు, అవన్నీ కూడా నిజంగానే అర్థం పట్టినట్టుగా అనిపిస్తే రియల్లీ ఆ అతను అప్రిషియేట్ చేసిన విధానానికి మాత్రం మనం ఎన్ని శబ్దాలలో కూడా అతన్ని అప్రిషియేట్ చేసినా కూడా చాలా తక్కువ.
రైట్ సుధీర్, నేనేమంటాను అంటే ఒక రకంగా
అంటే అంటే నేనేమంటానంటే ఒకటి ఏంటంటే చూడండి, first of all javelin throw అనేది అథ్లెటిక్స్లో it's a tough sport అండి, చాలా టఫ్ స్పోర్ట్.
yeah
అండ్ నీరజ్ లాంటి ప్లేయర్ అంటే విజయ్ చెప్పినట్టుగా అంటే ఫస్ట్ గోల్డ్ తర్వాత సిల్వర్ సాధించడం అనేది కూడా I think it's big achievement, it's not a small achievement actually.
yeah
అంటే అతని పైన మెడల్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, and that back to back medals గెలవడం అనేది not easy. అది ఫస్ట్ సుశీల్ కుమార్ నుంచి చూసాం రెజ్లర్ నుండి, ఆ తర్వాత పివి సింధు, అండ్ ఆ తర్వాత ఇప్పుడు అఫ్కోర్స్ ఒకే ఒలింపిక్స్లో మీకు మను టూ మెడల్స్ గెలిచా కానీ I think గోల్డ్ తర్వాత సిల్వర్ అనేది కూడా మీకు చాలా తక్కువ అచీవ్మెంట్ ఏం కాదు.
యా
He was far ahead రియల్గా చెప్పాలంటే.
రైట్ సుధీర్, ఖచ్చితంగా మనం మనం yeah మనం చెప్పాలంటే ఖచ్చితంగా సుధీర్, విజయ్ ఒక రకంగా ఆ నీరజ్ చోప్రా మరొక పతకాన్ని ఖచ్చితంగా గెలుస్తాడు, రానున్న రోజుల్లో భారత్కు స్వర్ణాన్ని అందిస్తాడు.
Arshad Arshad was brilliant actually,
కానీ మొన్న చేసిన కమెంట్స్ తో అక్కడ భారతదేశ కీర్తి పతాకాన్ని రెపరెపలాడించాడు. భారత్ అంటే ఏంటి, భారతీయులు ఎలా ఉంటారు అనేది నీరజ్ వ్యాఖ్యల్లో ప్రపంచ దేశాలకు తెలిసింది. అక్కడే మనకు ఒక పతకం వచ్చిందనేది ఖచ్చితంగా మనం ఈ విషయాన్ని సెలబ్రేట్ చేసుకుందాం. దీని తర్వాత మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే సుధీర్, భారత్ అంటే గుర్తొచ్చేది ఒకప్పుడు హాకీ, ఇప్పుడు మరలా ఆ వైభవం రా రాబోతుందా? చూసాం మనం మొన్న. ముఖ్యంగా మాట్లాడుకోవాలనుకుంటే విజయ్, శ్రీజేష్ గురించి ఏం చెప్తారు? నిజంగా నేనైతే శ్రీజేష్ ఇండియన్ క్రికెట్ కి ద్రావిడ్ ఎలా అయితే వాలో, ఇండియన్ హాకీకి ఇప్పుడు ప్రెసెంట్ టీమ్ కి ఖచ్చితంగా శ్రీజేష్ వాలని చెప్తున్నారు. ఎలా చూడాలంటారు శ్రీజేష్ ఆట తీరుని?
ఒక ఒక గోల్ కీపర్గా అబ్సల్యూట్లీ ఇది.
నిజంగా హాకీ అనేది మన ఇండియాలో నిజంగా ఒక అద్భుతమైన పేరు సాధించింది. నైన్టీన్ ట్వంటీ ఎయిట్ లో అప్పుడు ఉన్న పరిస్థితుల్లో న్యూజిలాండ్ వెళ్ళినప్పుడు ఆ టూర్ లో India one seventy two goals సాధిస్తే ఆల్ ఓవర్ గమనిస్తే కనుక అపోజిట్ కేవలం సెవెన్ గోల్స్ సాధించింది. ఆ తర్వాత సిక్స్ గోల్డ్ మెడల్ సాధించిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, ఆ తర్వాత ఎర్లీ ఎయిటీస్ దాకా కూడా చాలా చక్కటి పర్ఫార్మెన్స్ కనబరుస్తూ వస్తున్న తరుణంలో మనకు దందాజ్ పిల్లై కావచ్చు, ముఖేష్ వాళ్ళు టూ థౌజండ్ దాకా చక్కగా తీసుకువచ్చారు. తర్వాత హర్మన్ ప్రీత్ సింగ్ తన నేతృత్వంలో ఇక్కడ మీరు చెప్పినట్టుగా పర్టికులర్ గా ఈ టైంలో హాకీ చాలా చాలా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. క్రికెట్ ఎక్కువగా అటు మొగ్గు చూపినప్పటిగా హాకీగా హాకీ ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు. ఈవెన్ క్రికెటర్స్ మీరు ఎవరైనా కూడా నేను హాకీ ఆడతా హాకీ ఆడతా అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉంటారు. సో హాకీ ఆడుతున్న తరుణంలో ఈ క్రికెట్ వైపు వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ డైవర్ట్ చేయడంతో కొంచెం నిజంగానే హాకీ అనేది కొంచెం వెనుకబడుతుందని చెప్పాలి. అదర్వైజ్ నిజంగా చెప్పాలంటే ఆ హాకీలో ఇప్పటికి కూడా బ్రహ్మాండమైన ప్లేయర్స్ ఇండియాలో ఉన్నారు. చక్కటి పర్ఫార్మెన్స్ కనబరిచే ఎబిలిటీ కూడా ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం మీరు చెప్పినట్టుగా ఆ పర్ఫార్మెన్స్ కనబరిస్తే గోల్ కీపర్ విషయంలో కానీ ప్లేయర్స్ విషయంలో కానీ ఇప్పటికి కూడా ఇంకా హాకీ సజీవంగా ఇండియాలో ఉంది. కానీ అది ఒక డార్క్ హార్స్ లాగా.
అంటే గోల్ కీపర్స్ ఇండియన్ హిస్టరీలో మీరు తీసుకున్న సోమయ్య లాంటి వాళ్ళు, they were brilliant goal keepers produce చేస్తూ వచ్చింది. అండ్ శ్రీజేష్ ఈ మోడర్న్ జనరేషన్కి చెప్పాలంటే Mahendra Singh Dhoni of Indian hockey అని చెప్పొచ్చు.
యా,
It's just like that actually. ఎందుకంటే వికెట్ల వెనకాల ధోని ఎలానైతే ఒక మంచి పేరు తెచ్చుకున్నాడో అండ్ his performance చూడండి మీరు, ఇండియా న్యూజిలాండ్ విజయ్ చెప్పినట్టుగా న్యూజిలాండ్ తోటి ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడినప్పుడు గెలిచారు.
fraction of seconds లో జరిగిపోతుంది.
ఆ తర్వాత ఈ సంవత్సరం ఒలింపిక్స్ లో ఫస్ట్ మ్యాచ్ న్యూజిలాండ్ తోటి గెలవడం, ఆస్ట్రేలియాను ఓడించడం అండ్ అర్జెంటీనా తోటి డ్రా చేసుకోవడం, బెల్జియంతో ఓడిపోయినా కానీ బెల్జియం తోటి India played good game actually I think.
ఆస్ట్రేలియా. yeah,
And మనందరికీ తెలుసు సెమీఫైనల్లో అన్ఫార్చునేట్లీ జర్మనీతో జరుగుతున్నప్పుడు అంటే Indians were restricted to ten players అండి. ఒక అది దాన్ని డెసిషన్ హార్ష్ అంటామా లేకుంటే రెడ్ కార్డ్ ఒక ప్లేయర్కు you know చూపించడం అనేది ఒక అన్ఫార్చునేట్గా మారింది.
యా
అదర్వైజ్ ఆ ఫార్టీ మినిట్స్లో ఇండియా లెవెన్ ప్లేయర్స్తో ఉన్నట్లయితే it could been different story. And Sreejesh did a fantastic job అండి. మీరు చూసినట్లయితే అపోజిషన్ టఫ్ టీమ్స్ కూడా మీకు ఎక్కువ గోల్స్ ఏం సాధించలేదు, వన్ టూ కంటే ఒక బిగ్ డిఫరెన్స్ ఏం కనబడలేదు. So it was just just like a wall actually. And that too ఎన్ని olympics ఆడుతూ వచ్చాడు, ఫిఫ్త్ olympics లో కూడా బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ కనబరిచాడు. It is it is his best actually, డౌటే లేదు. ఎన్నో గోల్స్ సేవ్ చేయడంతో ఇండియా అటువంటి పర్ఫార్మెన్స్ కనబరుస్తూ వచ్చింది. అండ్ యా సిల్వర్ గోల్డ్కు దగ్గరలోనే కనబడ్డా కానీ అది కొంచెం మళ్ళీ దూరంగానే అయిపోయింది. బట్ స్పెయిన్ ఓడించి బ్రాంజ్ గెలవడం కూడా back to back bronze medals that అని చెప్పినట్టుగా ట్వంటీ ఎయిట్ నుండి ఫిఫ్టీ సిక్స్ వరకు గోల్డ్ గెలుస్తూ వచ్చారు. ఎయిటీ వరకు మంచి పర్ఫార్మెన్స్ కనబరిచి వచ్చారు. అండ్ ధనరాజ్, సోమయ్య, వీళ్ళు ముఖేష్ ఉన్నంత వరకు కూడా ఇండియన్స్ వర్ బ్రిలియంట్. లాస్ట్ అప్పటి నుండి టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో కొంచెం చాలా దాన్ని ఏమంటారంటే బ్యాడ్ పర్ఫార్మెన్సే కనబడింది హాకీ ప్లేయర్స్ నుంచి. But back to back bronze medals కూడా ఈవెన్ మనకు ముఖేష్ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు కదా, I think it was it's not a bad performance.
యా
And yeah medal is a medal actually. Yeah gold expect చేశారు ఈ సంవత్సరం,
ఖచ్చితంగా స్వాగతించాలి. ఇక రానున్న రోజుల్లో హాకీ వైభవాన్ని అయితే ఖచ్చితంగా మనం చూడబోతున్నామని అనుకోవాలి సుధీర్.
నో డౌట్ అండి, డౌటే లేదు.
సో ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత అసలు ఇంకా ఎలాంటి ఫెసిలిటీస్ ఉండాలి, ప్లేయర్స్ కు శిక్షణ ఏ విధంగా ఉండాలి, రానున్న olympics లో భారత్ ఏ విధంగా అడుగులు వేయాలనేది మనం సుధీర్ విజయ్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బులెటిన్.